భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఎనభై మూడు యొక్క వివరణ. ఆర్టికల్ రెండు వందల ఎనభై మూడు కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలలో ప్రభుత్వ నిధుల కస్టడీ మరియు నిర్వహణతో వ్యవహరిస్తుంది. ఇది ప్రభుత్వ ఆర్థిక ఖాతాల నుండి డబ్బును ఎలా స్వీకరించాలి, నిల్వ చేయాలి మరియు ఉపసంహరించుకోవాలి అనే దాని గురించి వివరిస్తుంది. ఈ ఆర్టికల్ రెండు నిబంధనలుగా విభజించబడింది, ప్రతి ఒక్కటి ప్రభుత్వ స్థాయిని సూచిస్తుంది. క్లాజు ఒకటి. కేంద్ర ప్రభుత్వం కింది నిధుల కస్టడీ మరియు నిర్వహణ పార్లమెంటు అధికారంలో ఉంటుంది. భారత సంఘటిత నిధి అన్ని ప్రభుత్వ ఆదాయాలు, పన్నులు, రుణాలు మొదలైనవి జమ చేయబడే మరియు అన్ని ప్రభుత్వ ఖర్చులు చేయబడే ప్రధాన ఖాతా. భారత ఆకస్మిక నిధి అత్యవసర ఖర్చుల కోసం రిజర్వ్ నిధి. భారత ప్రభుత్వ ఖాతా, ప్రావిడెంట్ ఫండ్లు, చిన్న పొదుపు వసూళ్లు మొదలైన వాటి వంటి ట్రస్ట్లో ప్రభుత్వం కలిగి ఉన్న డబ్బు. నియంత్రణ చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంది. ఈ నిధులలో డబ్బు ఎలా జమ చేయబడుతుంది? డబ్బు ఎలా ఉపసంహరించబడుతుంది? ఈ నిధులలో భాగం కాని ఏదైనా ప్రజా డబ్బు నిర్వహణ. పార్లమెంటు చట్టాలు చేసే వరకు భారత రాష్ట్రపతి ఈ విషయాలను నియమాల ద్వారా నియంత్రించవచ్చు. క్లాజు రెండు. రాష్ట్ర ప్రభుత్వాలు. ఇలాంటి నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వాలకు వర్తిస్తాయి, కానీ బాధ్యత పార్లమెంటుకు బదులుగా రాష్ట్ర శాసనసభపై ఉంటుంది. కింది నిధులు రాష్ట్ర స్థాయిలో నిర్వహించబడతాయి. రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రాథమిక ఖాతా. రాష్ట్ర ఆకస్మిక నిధి రాష్ట్ర స్థాయిలో అత్యవసర పరిస్థితులకు రిజర్వ్ ఫండ్. రాష్ట్ర ప్రభుత్వ ఖాతా రాష్ట్ర ప్రభుత్వం ట్రస్ట్లో ఉంచే డబ్బు. రాష్ట్ర శాసనసభకు వీటికి సంబంధించిన చట్టాలు చేసే అధికారం ఉంది. ఈ నిధుల నుండి డిపాజిట్లు మరియు ఉపసంహరణలు, రాష్ట్రం స్వీకరించే ఇతర ప్రజాధనాన్ని అదుపులో ఉంచడం మరియు నిర్వహించడం. రాష్ట్ర శాసనసభ చట్టాలు చేసే వరకు రాష్ట్ర గవర్నర్ ఈ విషయాలను నియమాల ద్వారా నియంత్రించవచ్చు. సారాంశం. ఆర్టికల్ రెండు వందల ఎనభై మూడు ప్రభుత్వ నిధులను ఎలా నిర్వహించాలో నిర్వచించడం ద్వారా ఆర్థిక క్రమశిక్షణను నిర్ధారిస్తుంది. పార్లమెంట్ కేంద్ర నిధులను నియంత్రిస్తుంది, అయితే రాష్ట్ర శాసనసభలు రాష్ట్ర నిధులను నియంత్రిస్తాయి. నిర్దిష్ట చట్టాలు లేనప్పుడు రాష్ట్రపతి కేంద్రం కోసం మరియు గవర్నర్ రాష్ట్రాల కోసం ఆర్థిక లావాదేవీలను నియంత్రించడానికి నియమాలను రూపొందించవచ్చు. ఈ వ్యాసం ప్రభుత్వ నిధులు వ్యవస్థీకృత మరియు చట్టబద్ధమైన పద్ధతిలో నిర్వహించబడుతున్నాయని, దుర్వినియోగాన్ని నిరోధించడాన్ని మరియు ఆర్థిక జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుందని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల ఎనభై మూడు. సంచిత నిధుల యొక్కయు ఆకస్మికత పబ్లికు ఖాతాకు జమ కట్టబడిన ధనముల యొక్కయు అభిరక్ష మున్నగునవి. ఒకటి. భారత సంచిత నిధి యొక్కయు భారత ఆకస్మికతా నిధి యొక్కయు అభిరక్ష, అట్టి నిధులలో ధనములను చెల్లించుట మరియు వాటి నుండి ధనములను తిరిగి తీసుకొనుట భారత ప్రభుత్వముచేగాని వారి తరపునగాని పుచ్చుకొనబడి అట్టి నిధులకు జమీ కట్టబడిన ధనములు మినహా ఇతర పబ్లికు ధనముల యొక్క అభిరక్ష, భారత పబ్లికు ఖాతాలో వాటిని చెల్లించుట మరియు అట్టి ఖాతా నుండి ధనములను తిరిగి తీసుకొనుట మరియు పూర్వోక్త విషయములకు సంబంధించిన లేక సహాయకమగు ఇతర విషయములన్నీయు పార్లమెంటుచే చేయబడిన శాసనము ద్వారా క్రమబద్ధము చేయబడవలెను. మరియు అట్లు తద్విషయమున నిబంధన చేయబడు వరకు రాష్ట్రపతిచే చేయబడిన నియమావళి ద్వారా క్రమబద్ధము చేయబడవలెను. రెండు. ఒక రాజ్య సంచిత నిధి యొక్కయు ఆకస్మికతా నిధి యొక్కయు అభిరక్ష అట్టి విధులలో ధనములను చెల్లించుట మరియు వాటి నుండి ధనములను తిరిగి తీసుకొనుట రాజ్య ప్రభుత్వముచేగాని వారి తరపునగాని పుచ్చుకొనబడి అట్టి నిధులకు జమ కట్టబడిన ధనములు మినహా ఇతర పబ్లికు ధనముల యొక్క అభిరక్ష ఆ రాజ్య పబ్లికు ఖాతాలో వాటిని చెల్లించుట మరియు అట్టి ఖాతా నుండి ధనములను తిరిగి తీసుకొనుట మరియు పైన చెప్పబడిన విషయములకు సంబంధించిన లేక సహాయకరమగు ఇతర విషయములన్నీయు రాజ్య శాసన మండలిచే చేయబడిన శాసనము ద్వారా క్రమబద్ధము చేయబడవలెను మరియు తద్విషయమున అట్లు నిబంధన చేయబడు వరకు రాజ్య గవర్నరుచే చేయబడు నియమావళి ద్వారా క్రమబద్ధము చేయబడవలెను. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Miscellaneous Financial Provisions. Article two hundred eighty-three. Custody, et cetera, of consolidated funds, contingency funds and monies credited to the public accounts. one. The custody of the Consolidated Fund of India and the Contingency Fund of India, the payment of monies into such funds, the withdrawal of monies therefrom, the custody of public monies other than those credited to such funds received by or on behalf of the Government of India, their payment into the public account of India and the withdrawal of monies from such account, and all other matters connected with or ancillary to matters aforesaid shall be regulated by law made by Parliament, and until provision in that behalf is so made, shall be regulated by rules made by the President.
two. The custody of the consolidated fund of a state and the contingency fund of a state, the payment of monies into such funds, the withdrawal of monies therefrom, the custody of public monies other than those credited to such funds received by or on behalf of the government of the state, their payment into the public account of the state and the withdrawal of monies from such account, and all other matters connected with or ancillary to matters aforesaid shall be regulated by law made by the legislature of the state, and, until provision in that behalf is so made, shall be regulated by rules made by the governor of the state.